Hi friends, welcome to RJ Fashion Haul. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు అయితే నాకు ఎంతో ఇష్టమైన వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే ethnicity. సో ethnicity అయితే నాకు చాలా బాగా ఇష్టమైన బ్రాండ్. సో అంతకుముందు కూడా నేను చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను ethnicity లో, మీరు చూడకపోతే చూడండి. కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ offers అయితే స్టార్ట్ అయిపోయినాయి అండి. జనవరి 30th వరకు offers అయితే ఉన్నాయి ethnicity లో. ఫ్లాట్ 50, 30, 60 కూడా ఉన్నాయి అనమాట కొన్నిటి మీద. సో ethnicity అంటే నా వీడియోస్ చూసే వాళ్ళకి తప్పకుండా తెలుస్తుంది. అక్కడ kurtis, kurta sets, dupattas కూడా కలెక్షన్ బాగుంటుంది. అండ్ పలాజోస్ ఉంటాయి, అండ్ blouses కూడా ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి blouses కూడా. సో ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తే మాత్రం please do subscribe to my channel. And ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. అండ్ యా, నేనైతే మాత్రం ఆఫర్లో తీసుకున్నాను. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తీసుకున్నాను అనమాట. ఒక 2 months గ్యాప్లో తీసుకున్నాను. సో అవేంటో చూపించేస్తాను. సో ఇది రీసెంట్గా తీసుకున్నాను అనమాట. లాస్ట్ సండే వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఇది blouses. ethnicity లో readymade blouses ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి. నేను ప్రీవియస్గా కూడా ఒక బ్లౌజ్ తీసుకున్నాను, చాలా బాగుంది. ఫిట్టింగ్ అయితే మాత్రం అంటే కరెక్ట్గా ఉంటుంది ఫిట్టింగు. అంటే కొంచెం ఏమంటారు, ఇప్పుడు కొన్ని readymade blouses తీసుకుంటే అంత ఫిట్టింగ్ అంత మంచిగా ఉండట్లేదు. నేను ఆల్రెడీ కొన్ని బ్రాండ్స్లో తీసుకున్నాను. సో ethnicity లో అయితే మాత్రం చాలా బాగున్నాయి అనమాట. offers ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా వెళ్ళండి ethnicity లో, మనకి చాలా తక్కువ ప్రైజెస్కి వస్తాయి అనమాట. ఫ్లాట్ 50 కూడా ఉంటాయి చాలా ప్రొడక్ట్స్ మీద. సో ఓన్లీ blouses అనే కాదు, మనకి kurtis, kurta sets మీద కూడా ఉంటాయి అనమాట. సో ఈ బ్లౌజ్ తీసుకున్నాను నేను ఒక శారీ మీద కానీ. సో ఆ శారీ మీదకి చాలా రోజు బ్లౌజ్ వెతుకుతున్నాను, కానీ మెటీరియల్ తీసుకుందామని ట్రై చేశాను. నర్సింగ్ ఎన్నిసార్లు వెళ్ళాను నేనైతే బ్లౌజ్ మెటీరియల్ దానికోసం. ఒక 2-3 స్టోర్స్కి వెళ్ళాను అనమాట, 2-3 బ్రాంచెస్కి వెళ్ళాను నర్సింగ్కి, నాకు ఎక్కడా దొరకలేదు. సో ఫైనల్గా ఇక్కడ బ్లౌజ్ దొరికింది. సో ఇదైతే కొంచెం యాప్ట్గా సరిపోయిద్ది అనిపించింది, అందుకే తీసుకున్నాను. బ్యాక్ నెక్ ఇట్లా వచ్చిందండి. సింపుల్ అండి, నార్మల్ బ్లౌజే. కాకపోతే క్లాత్ మాత్రం చాలా బాగుందండి, రఫ్గా లేకుండా చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది. సో బ్యాక్ నెక్ ఇట్లా వచ్చింది. కొంచెం లేస్ డీటెయిలింగ్ అనమాట, ఇది వర్క్ ఏం కాదు, లేస్ అది వచ్చిందనమాట. సింపుల్ రౌండ్ నెక్ వచ్చింది, పెద్ద డీప్ కూడా లేదు నెక్, నార్మల్గానే ఉంది. నాకు మరీ అంత డీప్ ఉన్నా నచ్చదు, సో నాకు సరిపోయింది ఇదైతే. కింద కూడా ఇట్లా లేస్ ఇచ్చారనమాట, బాగుంది. స్లీవ్స్ మాత్రం ఎల్బో స్లీవ్స్ వచ్చినాయి. ఆ స్లీవ్లెస్ ఉన్నాయి, షార్ట్ స్లీవ్స్ ఉన్నాయి, ఎల్బో స్లీవ్స్ కూడా ఉన్నాయి అనమాట. 3-4 స్లీవ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో స్లీవ్స్ కూడా చిన్నగా ఇట్లా లేస్ అనేది వచ్చింది. మనకి కింద మార్జిన్, సారీ లోపల మార్జిన్ కూడా మంచిగానే ఇచ్చారనమాట. సో మార్జిన్ కూడా బాగుంది, మీకు కావాలంటే తీసేసుకోవచ్చు ఇవన్నీ. సో ఇన్నర్ కూడా ఎంత I mean lining కూడా ఎంత మంచి సాఫ్ట్ది ఇచ్చారో, చాలా బాగుంది.
సో ఇది మాత్రం ఒక్కటే పీస్ ఉంది, నా కోసమే ఉందేమో అనిపించింది. అది ఫ్రంట్ మాత్రం నార్మల్గానే వచ్చింది. ఇట్లాగా బటన్స్ పెట్టాలి, ఇట్లా వచ్చింది ఫ్రంట్ నెక్. ఆ హుక్స్ ఫ్రంట్ వచ్చిందనమాట. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ ఇది, ఇట్లా హుక్స్ వచ్చినాయి ఫ్రంట్ ఓపెన్ ఇది. అండ్ దీనికి ట్యాజిల్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. సో ఇట్లా ఇచ్చారు ట్యాజిల్స్, బాగున్నాయి. మరీ హెవీగా కాకుండా కొంచెం డీసెంట్గా అనిపించినాయి నాకు, చాలా బాగున్నాయి. క్లాత్ అది బాగుంది. ethnicity లోనే తీసుకున్నాను ఇది. ఏఎంబీ మాల్లో ethnicity ఉంటుంది కదా, అక్కడ తీసుకున్నాను. అండ్ దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేప్పటికి 2000 రూపీస్. అండ్ నాకు ఇదైతే మాత్రం 50% ఆఫ్లో వచ్చింది, 999కి అట్లా వచ్చింది. బ్లౌజ్ స్టిచ్ చేస్తేనే 700-800 ఇవ్వాల్సి వస్తుంది ఇప్పుడు. సో readymade blouse అయితే బెటర్ ఇలా అనిపించింది నాకు. నర్సింగ్లో blouses చూస్తుంటే ఓమే కూడా నేను షాక్ అయిపోయాను. 1 మీటర్ 2000 3000 చెప్తున్నారు. శారీ కూడా అంత ప్రైస్ ఉండదు నేను తీసుకెళ్ళిన sari. So it's okay, better ఇలా అనిపించింది నాకు, అందుకే తీసుకున్నాను. చాలా blouses ఉన్నాయండి, ఎంత బాగున్నాయో blouses అయితే. నాకు ఇప్పుడు అంత అవసరం లేదులే అని చెప్పి ఇది ఒకటే తీసుకున్నాను. అండ్ ఇంకొకటి ఈ కుర్తీ తీసుకున్నాను. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అంటే బాగా హెవీగా కాదు, కొంచెం సింపుల్గా ఉన్న బాగుంది. అండ్ నాకు కలర్ కూడా లేదని ఇది తీసుకున్నాను అనమాట. సో చాలా బాగుంది ఇది. ఇది ఏంటంటే span బ్రాండ్. నాకు span బ్రాండ్ అంటే ఎంత ఇష్టమో, చాలా బాగుంటుంది span బ్రాండ్లో కలెక్షన్ అయితే. బాగా హెవీగా ఉండవు, చాలా బాగుంటాయి, డీసెంట్గా ఉంటాయి డిజైన్స్. సో అందుకని span బ్రాండ్లో చూస్తా. కాకపోతే ఇవి ఏంటంటే కొంచెం కాస్ట్లీ అనమాట. span బ్రాండ్ ఒక 4000 5000 కూడా ఉంటాయి kurtis. సో చాలా ఎక్కువ కాస్ట్ అనమాట ఇవి. అందుకని నేను ఆఫర్ ఉన్నప్పుడు చూస్తాను. దీని యాక్చువల్ ప్రైస్ 2200, నాకు ఇది 50%కి డిస్కౌంట్కి వచ్చినట్టుంది. సో ఎంత బాగున్నాయో span బ్రాండ్లో అయితే, నేను చాలా చూసాను. బట్ కానీ ఏంటంటే నేను బాగా గమనించింది ఇది చూడండి, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది వర్క్ అనమాట, అంటే ప్రింట్ అట్లాంటిది కాదు. సో చాలా వాటి మీద ఏంటంటే ప్రింట్ ఉందన్నమాట. ప్రింట్ ఉండడం వల్ల ఏమవుతుందంటే, నేను అంతకుముందు ఒకసారి span బ్రాండ్లో తీసుకున్న ఒక 4 years back 5 years back, ఆ ప్రింట్ ఏంటంటే వాష్ అవుతున్న కొద్దీ ఫేడ్ అవుట్ అయిపోయి ఆ కుర్తి వేసుకోవాలనిపించట్లేదు అనమాట, అట్లా అయిపోయింది. సో అందుకు అప్పటి నుంచి నాకు అనిపిస్తుంది ప్రింట్ తీసుకోకూడదు, ఇట్లా వర్క్ ఉన్నదైతే ఎప్పటికీ ఉండిపోయిందని. ఇప్పుడు నేను వేసుకున్న కుర్తి కూడా అంతే, ఇది ప్రింట్ కాదు, ఇది వీవింగ్లో వచ్చిందనమాట. సో ఇది ఎన్నిసార్లు వాష్ చేసినా పోదు, ఇట్లనే ఉంటుంది. సో ప్రింట్ ఏంటంటే త్వరగా పోయిద్ది, నాకు అంత నచ్చదు. సో అందుకని వర్క్ ఉన్నాయి చూసి తీసుకున్నా. బట్ కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, అది ఎవరి ఓన్ వాళ్ళది, ఎవరికి ఇష్టం వాళ్ళది అనుకోండి. సో ఇదైతే span బ్రాండు. నేను ఒక 6 years back 7 years back span brand పర్టికులర్గా kurta sets తీసుకున్నాను అనమాట. అబ్బా అవి నాకు ఇప్పటికీ ఫేవరెట్, ఎంత వేస్తాను ఇప్పటికి కూడా నేను ఆ సెట్స్ అయితే చాలా బాగుంటాయి ఆ సెట్స్. నేను అప్పుడు 1500కు ఏమో తీసుకున్నట్టున్నాను. అసలు ఎంత బాగుంటాయో ఆ ఫిట్టింగ్ కానీ చాలా కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. వాటికి లెగ్గిన్స్ వచ్చినాయి అప్పుడు, span బ్రాండ్ లెగ్గిన్స్ వచ్చినాయి అనమాట. Oh my God, ఎప్పటికీ నా ఆల్ టైమ్ ఫేవరెట్ సెట్స్ అనమాట అవి. ఒకటి కాటన్లో తీసుకున్నాను, ఇంకొకటి పట్టు మెటీరియల్ లాగా వచ్చింది, చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి georgette material, falling type material, Anarkali టైప్లో వస్తుంది, సూపర్ ఉంటాయి అనమాట. నాకు ఎంత ఇష్టమో అవైతే. ఓకే, ఇంకోటి ఇప్పుడు తీసుకున్నదైతే ఇది చాలా బాగుంది. సింపుల్ రౌండ్ నెక్ అండి, ఇది పెద్ద ఇదేం కాదు, హడావిడి ఏం లేదు, నార్మల్గా ఉందన్నమాట. ఇది ఇట్లా హ్యాండ్స్ కూడా ఇది ప్రింట్ కాదు, కొంచెం సీక్వెన్స్ వర్క్, చమ్కీ వర్క్ లాగా వచ్చింది. ప్లెయిన్ స్లీవ్స్ వచ్చినాయి, ఇట్లా వస్తుంది. ఇది స్ట్రైట్ కుర్తీ కాదు, కొంచెం ఇట్లా వచ్చింది, కట్స్ అవి ఏముండవు ఈ కుర్తీకి అయితే. ఇట్లా వచ్చింది, చాలా బాగుందండి సింపుల్గా. బ్యాక్ అయితే కంప్లీట్ ప్లెయిన్ వచ్చింది, కంప్లీట్ ప్లెయిన్ వచ్చింది బ్యాక్ సైడ్, బాగుంది. యాక్చువల్గా నేను ఇట్లాంటిది ఒక 2020లో అనుకుంటా సాంగ్రియా సెట్ తీసుకున్నా, సేమ్ ఇదే కలర్లో మింత్రాలో తీసుకున్నాను. అది సాంగ్రియా బ్రాండ్. ఒక్క వాష్ అండి, నేను ఏదన్నా సరే కొత్తది కొనంగానే వేసుకోను అనమాట, వాష్ చేసి వేసుకుంటా. Oh my God, ఒక్క వాష్కి ఫుల్ స్లీవ్స్ దగ్గర ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ ఫుల్ టైట్ అయిపోయింది అనమాట. సో నేను అందుకే చెప్తా, మింత్రాలో కొన్ని తీసుకోకూడని బ్రాండ్స్ ఉంటాయి అన్నమాట. నేను అనోక్ బ్రాండ్ ఒకటి, సాంగ్రియా బ్రాండ్ ఒకటి, ఇట్లా కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి. అవి మాత్రం ఒక వాష్ చేస్తే మాత్రం కన్ఫర్మ్గా తర్వాత సరిపోవు మనకు అవి. సో అట్లా ఉంటాయి ఆ బ్రాండ్స్ ఎందుకో మరి. సో ఇది లెంత్ అయితే ఇట్లా ఉంది. ఇది కూడా 50% ఆఫ్లో తీసుకున్నాను. యాక్చువల్ ప్రైస్ 2200 ఉంది, నాకు ఇది 1100కి అట్లా వచ్చింది. సో చాలా బాగుంది అనిపించింది, అందుకనే తీసుకున్నాను ఇది. ఇవి రెండు రీసెంట్గా తీసుకున్నాయి అనమాట, సో మొన్న మొన్ననే తీసుకున్నాను ఇవి. అండ్ ఇదైతే మాత్రం ఎప్పుడో తీసుకున్నాను, చాలా రోజులు అవుతుంది తీసుకొని, అది కూడా ఆఫర్ ఉన్నప్పుడే తీసుకున్నాను. 60% ఆఫ్లో వచ్చింది ఇది. సో ఇది ethnicity బ్రాండ్. నాకు ethnicity బ్రాండ్ వాళ్ళ suit sets అయితే ఎంత బాగా నచ్చుతాయో. ఇది కలర్ చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగా సాఫ్ట్గా అనిపించింది. అండ్ ఇట్లా వైట్ కలర్లో ఇట్లా వర్క్ వచ్చిందన్నమాట, ఫ్రంట్ అంతా ఇట్లా వర్క్ వచ్చింది, చూపిస్తా. ఇది నేను సైజ్ వచ్చేపటికి XXL తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజ్. యాక్చువల్గా అయితే నాకు XL సరిపోయింది, సరేలే XXL ఉంటే మంచిది కదా, ఫ్యాంట్ ఫిట్టింగ్ బాగుంటుంది అని చెప్పేసి. ఫ్యాంట్ అయితే మాత్రం కంఫర్ట్ ఉండాలండి నాకు బాగా, ఎప్పుడు నేను అదే చూస్తాను. ఇవేంటంటే కొంచెం టైట్గా అనిపిస్తాయి XL తీసుకుంటే, అందుకని చెప్పి XXL తీసుకుంటా. సో ఇది ప్యాంట్ కూడా బాగా వచ్చింది, ఫ్రంట్ బ్యాండ్ లాగా వచ్చి బ్యాక్ ఎలాస్టిక్ వచ్చింది, ఇట్లా వచ్చింది.
కింద కొంచెం వర్క్ అది బాగుంది, స్టిఫ్గా ఉంటుంది అనమాట. కింద బాగుంది చూసారా, ఇట్లా లోపల ఇదంతా ఇచ్చారనమాట. అంతే ఎంబ్రాయిడరీ చాలా క్లాసిక్గా చాలా డీసెంట్గా అనిపించింది నాకు ఇదైతే. కలర్ కూడా చాలా బాగుందండి. సో ఇది బాటమ్ ఇట్లా వచ్చింది, పలాజో స్టైల్లో వచ్చింది. అండ్ ఫ్రంట్ ఇలా వచ్చింది. వర్క్ ఎక్కువ వర్క్ లేదు, డీసెంట్గా బాగుంది. ఇట్లా వచ్చింది. దీనికి లోపల లైనింగ్ అది లేదు, బట్ కానీ సీత్రూ అయితే కాదు, బాగానే ఉంది. అంటే ఓవర్గా సీత్రూ అయితే ఏం లేదు. మన లోపల ఏదైనా ఇన్నర్ వేసుకుంటే స్లిప్ వేసుకున్నా సరిపోయిద్ది, ఆ షార్ట్స్ స్లిప్ వేసుకున్నా సరిపోయిద్ది. అండ్ స్లీవ్స్కి ఇట్లా బార్డర్స్ వచ్చారనమాట, చాలా బాగుంది. ఇదేంటంటే స్ట్రైట్ కట్ కదా, ఇట్లా సైడ్స్ని ఇలా కట్స్ వచ్చినాయి. కింద కూడా ఏదన్నా ఇస్తే బాగుంది అనిపించింది, బట్ it's okay, ఇది కూడా బాగుంది. ఎందుకంటే బాటమ్కి కింద వచ్చింది కదా, ప్యాంట్కి కింద ఇట్లా ఇచ్చారు కాబట్టి it's okay అనిపించింది. బ్యాక్ సైడ్ కంప్లీట్గా ప్లెయిన్ వచ్చింది అనమాట. ఫ్రంట్ ఏంటంటే మనకి ఇట్లా రౌండ్ నెక్ వచ్చేసి ఇట్లా చిన్న ఓపెన్ ఇచ్చారనమాట. ఒక సింగిల్ బటన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది యాక్చువల్ ప్రైస్ 2500 రూపీస్. నాకు ఇది అరౌండ్ 1100కో ఏమో వచ్చినట్టుంది, 1200కో. చాలా బాగుందండి ఇది, నాకైతే భలే నచ్చింది ఈ డ్రెస్ అయితే, చాలా చాలా బాగా అనిపించింది ఇది. సో ఇవి అండి, ఇవి మాత్రమే నేను ethnicity లో తీసుకుంది. అండ్ మీకు స్టైల్ అప్ తెలిసే ఉంటుంది, ఎంబీలో ఉంటుంది స్టైల్ అప్ ఒకటి, స్టైల్ యూనియన్ అని. సో అక్కడ ఈ లెగ్గిన్ తీసుకున్నా. ఇది దేంట్లో తీసుకున్నానంటే స్టైల్ అప్లో తీసుకున్నట్టున్నాను నేను ఇది. సో ఇది ఒకటి టాప్ మీద కావాలని అప్పటి నుంచి వెతుకుతున్నాను, సో దొరికిందని తీసుకున్న యాంకిల్ లెంత్. ఇది ఏంటంటే మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. మనకి ఏంటంటే లెగ్గిన్స్ my God 400 500 ఉంటున్నాయి, నాకు ఎందుకు అంత పెట్టాలనిపించదు లెగ్గిన్స్కి. సో ఇదైతే జస్ట్ 299 రూపీస్ అండి. స్టైల్ అప్లో ఉంటాయి లెగ్గిన్స్, చాలా బాగున్నాయి అన్నమాట ఇవి. ఇట్లా యాంకిల్ లెంత్ అనమాట ఇవి. మన కలర్స్లో అయితే అరౌండ్ 499 599 వరకు కూడా వెళ్ళిపోతున్నాయి లెగ్గిన్స్. సో ఎస్, స్టైల్ అప్ ఏనండి నేను తీసుకుంది, స్టైల్ అప్లో తీసుకున్నా. ఎవరైనా లెగ్గిన్స్ కావాలంటే స్టైల్ అప్, స్టైల్ యూనియన్లో కూడా చూడండి, స్టైల్ యూనియన్లో కూడా చాలా బాగుంటాయండి లెగ్గిన్స్. మనకేంటంటే స్టైల్ యూనియన్లో అయితే లెగ్గిన్ మనకు ఒకవేళ ఎలాస్టిక్ లూజ్ అయిపోయినా లోపల టైఅప్ ఉంటుంది అనమాట. I mean ఆ టై చేసుకుంటానికి మనకి థ్రెడ్ ఉంటుంది అనమాట. సో అది ఇంకా బెటరు. అది 350 రూపీస్ ఏమో ఉంటుంది అంతే, ఒక 50 రూపీస్ డిఫరెన్స్. క్వాలిటీ అయితే బాగుంది. నేను స్టైల్ యూనియన్వి ఒక 1.5 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను లెగ్గిన్స్, అవి కూడా బాగున్నాయి. సో ఇది స్టైల్ అప్లో తీసుకున్నాను అనమాట. అండ్ అక్కడే ఇది ఒకటి తీసుకున్న క్యూట్ పర్స్, చాలా బాగుంది, క్లాత్ది బాగుందిలే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది ప్రైస్ 149 రూపీస్. చాలా చిన్నగా బాగుంది. వన్ జిప్, వన్ ఫోల్డర్, ఎక్కువ ఉండదు, వన్ ఫోల్డర్ అనమాట. నాకు ఇట్లాంటి చిన్న చిన్న క్లాత్ పర్స్ అంటే చాలా ఇష్టము, ఎప్పటి నుంచో చూస్తున్నా, బట్ కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పి నేను ఎప్పుడు తీసుకోలేదు. ఇది 149 కానీ పర్వాలేదులే, రీజనబుల్ అనిపించింది. అండ్ ఇది కూడా భలే బాగుంది క్యూట్గా. దీంట్లో ఏంటంటే మనం ఎప్పుడన్నా వ్యాలెట్ మొబైల్ కానీ లేకపోతే ఇట్లా పెట్టుకోవడానికి బాగుంటుందిలే అని చెప్పేసి తీసుకున్నాను. పర్స్లో, I mean hand బ్యాగ్లో వేసుకుంటానికి ఇది చాలా బాగుంది. సో అది అండి నేను ethnicity లో అండ్ స్టైలప్లో తీసుకున్నాయి. మీ అందరికీ కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ethnicity కి మీరు వెళ్తే కనుక మీకు ఎలా అనిపించింది ethnicity కలెక్షన్ అనేది నాతో షేర్ చేసుకోండి. నేనైతే ethnicity కి మంచి ఏమంటారు చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. చాలా చాలా పెద్ద ఫ్యాన్ని, ఎందుకంటే 50% 60% ఆఫ్లో కూడా ఉంటాయి అన్నమాట. సో అది ఆఫర్ అయితే మాత్రం Jan 30th వరకు ఉంది. మీకు దగ్గరలో ఉన్నదానికి విజిట్ అవ్వచ్చు. ఇది స్పాన్సర్డ్ వీడియో ఏం కాదు, నార్మల్గా నేను వెళ్ళినప్పుడు తీసుకుని మీకు చూపిస్తే హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. సో అది అండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకోండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇంకా నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి అనమాట వీడియోస్ అయితే. సో ఇంకో మంచి వీడియో మిమ్మల్ని మీట్ అవుతా. Keep smiling, stay tune, bye, see in the next video.